హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే దోసకాయ చిక్కుడుకాయ టమాటా వండానండి. అబ్బబ్బబ్బా, ఎంత టేస్టీగా ఎంత రుచిగా ఉందంటే అంత బాగుంది. ఆయిల్ కూడా తక్కువ వేసాను, చాలా టేస్టీ కుదిరింది. ఎప్పుడూ ఒకే కూరలు తినకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ పోసి వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత చిక్కుడుకాయలు వేసేసి అవి కూడా బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత దోసకాయ వేసుకోవాలి. దోసకాయ కూడా బాగా మగ్గనివ్వాలండి. ఇలా బాగా కలుపుతూ మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఐదు టమాటాలు సన్నగా తరిగి తరిగి ఇలా వేసుకున్నాను. ఇవి కూడా బాగా మగ్గాలి అంటే వీటికి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలండి. అప్పుడు ఇవన్నీ చక్కగా మగ్గుతాయి, ఉప్పు కూడా పడతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇలా మగ్గిన తర్వాతకి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. కలిపి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక గ్లాసుడు నీళ్ళు పోయాలి. ఒక గ్లాసు నీళ్ళు పోసి మొత్తం కలపాలి. కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు, తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడు నీ పోసిన నీళ్ళన్నీ వినికిపోతాయి. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అంతేనండి. ఈ కూర చిక్కుడుకాయ, దోసకాయ, టమాటా ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఒకసారి మీరు తప్పక ట్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో తీసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే, రుచికి హాయిగా ఉండే ఈ చిక్కుడుకాయ, దోసకాయ, టమాటాని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.